Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రస్తుతం ఉన్న మిర్చి ధరలను దృష్టిలో ఉంచుకొని ఈ టైంలో మనము తోటని అటు స్ప్రే చేయకుండా ఆఫ్ చేయలేము, ఇటు స్ప్రే చేద్దామంటే మందుల కాస్ట్ ఎక్కువై కనీసం పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేదు. అలాగని చూస్తూ ఉండలేం కదా. కాబట్టి ఈ టైంలో మనం తక్కువ ధరలో మిరప తోటని అటు నల్లి నుండి కాపాడుకుంటూనే ఒక స్ప్రే చేసుకుంటూ మనం ఎంతో కొంత కొద్దిగా దిగుబడి పెంచుకునే ప్రయత్నంలో భాగంగా స్ప్రే చేయు మందుల కాంబినేషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇవి కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల లోపే ఉండే అవకాశం ఉంటుంది. ఎనిమిది వందలు మినిమం, ఎనిమిది వందలు మ్యాక్సిమం తొమ్మిది వందలు అంతే, అంతకు మించి ఉండదు ఫ్రెండ్స్. అవేంటంటే monocrotophos ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ అనే ఈ మందు, దీంతో పాటుగా acephate seventy five percent W P ఈ మందుని, ఈ రెండింటిని కలిపి వీటితో పాటుగా pro gibb easy దీన్ని టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే రెండు పాయింట్ ఐదు గ్రాములు ఈ మూడింటిని కలిపి స్ప్రే చేసుకోండి. అటు నల్లి కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా ఫ్లవర్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, దోమ కూడా కంట్రోల్ అవుతుంది. కాస్ట్ వచ్చేసి monocrotophos మూడు వందలు ఉంటుంది హాఫ్ లీటరు, ఎస్పేట్ కూడా మూడు వందలు ఉంటుంది. pro gibb easy వచ్చేసి వంద రూపాయలు దీని కాస్ట్ ఉంటుంది. అంటే మ్యాక్సిమం ఏడు వందలు ఎనిమిది వందలు అంతకు మించి ఉండదు ఫ్రెండ్స్. ఒక లాస్ట్ ప్రయత్నంగా దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే అటు కాయలు బ్లాక్ కాకుండా ఇటు కోసేటప్పుడు ఇబ్బంది లేకుండా, అంటే కూలీలు కోసేటప్పుడు కూడా ఈ నల్లతామర పురుగులు ఇబ్బంది చిరాకు తెప్పిస్తూ ఉంటాయి. వీటిని కంట్రోల్ చేసుకుంటూ అటు ఫ్లవర్ తెప్పించుకుంటూ ఎంతో కొంత మినిమం ఒక ఒక ఐదు ఆరు కాయలన్నా పడే విధంగా చేసుకోవడానికి ఈ కాంబినేషన్ మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇటువంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి బ్యాక్ వేలు చూడండి, పాత వీడియోస్ ఇంకా ఎక్సలెంట్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు తప్పకుండా వాటిని కూడా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది అందులో. అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది ఫ్రెండ్స్. అందులో మన తోటి రైతులు కూడా వారి యొక్క అనుభవాలను షేర్ చేస్తూ ఉంటారు. మన సమస్యను ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే దాని యొక్క లింక్ను నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు వాట్సాప్ గ్రూప్లోకి చేరతారు. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you. Thank you for watching this video. Thank you.